వికారాబాద్ లో నకిలీ కరెన్సీ కలకలం రేపుతోంది మాజీ బ్యాంక్ మేనేజరే ఈ దందాలో కీలక సూత్రధారిగా పోలీసులు గుర్తించారు బ్యాంక్ ఆఫ్ బరోడాలో పనిచేసిన జగదీష్ ను అరెస్ట్ చేశారు జగదీష్ ముఠా నుంచి ఏడు లక్షలకు పైగా నకిలీ కరెన్సీని సీజ్ చేశారు ఒకటి పాయింట్ మూడు నిష్పత్తిలో కరెన్సీ చలామణి చేస్తున్నారు ముఠా సభ్యులు పెట్రోల్ బంకులు మాల్సే టార్గెట్ గా నకిలీ కరెన్సీ మార్పు చేస్తున్నారు నిన్న తాండూర్ తనంలో పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది తను చంద్రయ్య అని చెప్పి సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్బ్యూట్ కరెన్సీ నైన్టీ నోట్స్ అంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది విచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ షాప్కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు ఈ కౌంటర్ ఫీట్ ఫైవ్ హండ్రెడ్ రూపీ కరెన్సీ నోట్స్ కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది వీర వెంకటరమణ అని చెప్పేసి అతను పేర్చడం ఇచ్చాపురం జగదీష్ వచ్చి ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్ ఇతని ముందు ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతని ఎంప్లాయీ అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక నైంటీ టూ నైన్టీ టూ లాక్టివిటీస్ అతని మీద అక్కడ చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది అదే సమయంలో ఈ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రపురం మా నేటివ్ ఇతను అదే డిస్ట్రిక్ట్లో కంది జైల్లో ఉన్నారు అండ్ నిత్యాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతని పనిచేయడం అవ్వడం జరిగింది ఈ ఏత్రి వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అత్యుత్గా ఉన్నాడు ఈ అల్లూరు సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగదీప్ అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద గాంజా కేసెస్ ప్లస్ కౌంటర్ ఫిట్ కరెన్సీ కేసెస్ ఉన్నాయి అక్కడి నుంచి ఈ కంప్యూటర్స్ ప్రింటర్స్ ఏదైతే ఈ ఫేక్ నోట్ కరెన్సీకి తయారు చేయడానికి వాడుకోరు అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా ఈ వర్కౌట్ చేసి అండ్ వీటన్ని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్ గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేశారు అండ్ ఈ నలుగురు అరెస్ట్లో కూడా డి